నమస్కారం, నా పేరు కె అపర్ణ స్వాతి. నేను గుంటూరు అమరావతి రోడ్లో ఉన్న Sreenika General & NeuroCareలో న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మైగ్రేన్ గురించి మాట్లాడుతున్నాం. మైగ్రేన్ ఇది ఒక తలనొప్పి. ఇందులో ఒక వైపు అంతా తలనొప్పి రావడం ఎలా అంటే బాగా సివియర్గా వస్తుంది అనమాట. గుండె కొట్టుకుంటున్నట్టు, తల గోడకేసి బాదినట్టు అంత సివియర్ నొప్పి వస్తుంది. ఇది సుమారుగా 4 గంటల నుంచి 3 రోజుల దాకా ఉండొచ్చు. కొంచెం నిద్రపోతే కొందరు తగ్గింది అని చెప్తూ ఉంటారు. కొందరు ఏంటంటే మా టాబ్లెట్ వేసుకుంటేనే తగ్గుతుందండి, లేకపోతే అసలు తగ్గట్లేదు అంటారు. ఈ నొప్పి ఉన్నప్పుడు ఏంటంటే లైట్ చూస్తే తలనొప్పి ఎక్కువైపోవడం, బాగా వెలుతురికి తలనొప్పి ఎక్కువైపోవడం, సౌండ్లకి ఎక్కువైపోవడం, ట్రాఫిక్ నాయిస్ కానీ, టీవీ సౌండ్కి కానీ, పిల్లల గోలకు కానీ తలనొప్పి ఎక్కువైపోతుందండి అని చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు బాగా తలనొప్పి వస్తే వాంతి అవుతుంది. వాంతి అయ్యాక తలనొప్పి కొంచెం తగ్గిందండి అని చెప్తారు. లేకపోతే వాంతి వచ్చినట్టు ఉండడం, ఏం తినబుద్ధి కాకపోవడం, ఇవి ఉంటాయన్నమాట. ఈ లక్షణాలతో పాటు కొందరికి మసక అవుతూ ఉంటుంది, చూపు సరిగా కనిపించదు. ఎట్లా అంటే కళ్ళు బాగా నలుపుకుంటూ ఉంటే మనకి ఎట్లా మసక్గా అనిపిస్తుంది, కొంచెం చుక్కల్లాగా, నలుపుగా, కొంచెం గ్రేగా ఎలా అనిపిస్తుందో అట్లా బ్లైండ్ స్పాట్స్ అంటారు, అట్లా అనిపిస్తుంది. మసక అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మెరుపుల్లా అనిపిస్తూ ఉంటాయి, రెయిన్బో కలర్స్ లా కనబడుతూ ఉంటాయి. లేకపోతే ఏదో అలికినట్టు ఉండడం, వాటర్ ఫాల్స్ నుంచి బయటకు చూస్తే ఎట్లా అనిపిస్తుంది అలా కనిపించినట్టుంది, ఇట్లా చెప్తూ ఉంటారు అన్నమాట. వీటితో పాటు ఇంకేముంటుందంటే వీళ్ళకి తలనొప్పి స్ట్రెస్కి ఎక్కువైపోవడం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకు వస్తుంది ఇదేంటంటే ఎంఆర్ఐ స్కాన్ చూస్తే ఏ కారణం ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. మెయిన్ కారణం ఏంటంటే అందులో నరంకి నరంకి వెళ్ళే మెసెంజర్స్, కెమికల్స్లో తేడా వస్తుంది అనమాట. దీనివల్ల తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇది యూజువలీ సెన్సిటివ్ పీపుల్కి వస్తుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే మామూలుగా మనం డైలీ చేసే పనులకే వీళ్ళకి తలనొప్పి ప్రెసిపిటేట్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే సెన్సిటివ్గా ఉంటారు, దీనివల్ల తలనొప్పి వస్తూ ఉంటుంది. మైగ్రేన్కి ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.